హాయ్, హలో, నమస్తే. సోషల్ మీడియాని పాజిటివ్గా ఉపయోగించగలిగితే నిజంగా ఎంత మేలు జరుగుద్ది సమాజానికి అని చెప్పడానికి ఈ మన BUDGET లో వచ్చినటువంటి ఒక డెవలప్మెంటే ఉదాహరణ అండి. అదేంటి అంత గొప్ప డెవలప్మెంట్ ఏంటి, సోషల్ మీడియా ద్వారా రావడం ఏంటి అనే సందేహం మీకు ఈ పాటికి వచ్చి ఉంటుంది. అది ఏంటంటే మంచి చెడు ఉంటుంది, మనకు తెలిసిందే, ప్రతి టెక్నాలజీ పరంగా ఏది చూసినా కూడా. అయితే ఇప్పుడు మనం BUDGET లో అందరికీ ఏమనిపించింది? చాలా ఉపశమనం అనిపించిందా లేదా? ట్యాక్స్ పరంగా ఏంటి, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 12,75,000 వరకు వార్షిక ఆదాయాలు సంపాదించుకునే వాళ్ళకి జీరో ట్యాక్స్. ఇంక ఇంతకు మించి ఏం కావాలి ఈ తరుణంలో? అసలే ఇంకొక వైపు, ఒకవైపు చుట్టూ ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం పెరిగిపోయింది, అన్ని ధరలు పెరిగిపోయినాయి, నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోయినాయి, జీవన విధానం ఈ BUDGET అంటే ఖర్చులు పెరిగిపోయినాయి, ఆదాయం తక్కువైపోయింది. ఇటువంటి తరుణంలో తర్వాత షేర్ మార్కెట్ నమ్ముకొని పెట్టుబడులు పెట్టేవాళ్ళు, అలాగే ట్రేడింగ్ చేసేవాళ్ళు, మెయిన్ పెట్టుబడి పెట్టేవాళ్ళు కానీ, లేదంటే పెడతామంటే ఇప్పుడు ఆదాయాలు లేనప్పుడు పెట్టుబడులు ఏడ పెడతారు? ఏదన్నా ఆదాయం ఉంటేనే కదా. సో దాంతో మనకేమో ట్రంప్ అక్కడ చైనాలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైంది, మొత్తం అక్కడ అంతకుముందు అమెరికాలో వాళ్ళంతా మన INDIAN స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టారు బాగా, ఎఫ్ఐస్, ఫారెన్ ఇన్వెస్టర్స్. వాళ్ళు ఇక ట్రంప్ వచ్చిండంటే ఆలస్యంగా వాళ్ళు వరుస పెట్టి వేల లక్షల కోట్లు వాళ్ళ పెట్టుబడులు అన్నీ విత్డ్రా చేసుకొని వెళ్ళిపోయారు. దాంతో మన INDIAN మార్కెట్కి గత 2-3 సంవత్సరాల నుంచి ర్యాలీలు జరిగినాయి బాగా. ర్యాలీలు అంటే ప్రాఫిట్స్ బీభత్సంగా, కొన్ని కొన్ని అసలు అనామక కంపెనీలు కూడా మంచి మంచి మల్టీ బ్యాగర్స్గా ఎమర్జ్ అయినాయి. ఒక స్వర్ణయుగం నడిచిందని చెప్పాలి పోస్ట్ కరోనా తర్వాత. కరోనా టైంలో స్టాక్ మార్కెట్లు కొన్ని కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది, కానీ కరోనా తర్వాత మాత్రం అసలు ర్యాలీలే ర్యాలీలు మామూలుగా బీభత్సంగా జరిగింది. అప్పుడు ప్రపంచానికి మన షేర్ మార్కెట్ కామధేను కల్పవృక్షంలాగా కనబడింది. అప్పుడు మన ఫార్మా రంగంలో, డిఫెన్స్ రంగంలో, తర్వాత ఈ ఫైనాన్షియల్ కంపెనీస్లో, వాటిల్లో బాగా గ్యాస్ కంపెనీలలో బాగా ఇన్వెస్ట్ చేశారు ఫారినర్స్, అండ్ కెమికల్ కంపెనీస్లో చేశారు. ఇక ఇప్పుడు ట్రంప్ వచ్చి అక్కడ ఎవ్రీథింగ్ ఇక్కడ ఫైన్, మీరు అక్కడెక్కడో పెట్టుకునే బదులు ఏడ పెట్టుకుంటే మీ మనీ మీకు సేఫ్ ఉంటుంది, ప్లస్ ఇంకా ఎక్కువ వస్తుంది అక్కడికంటే ఎక్కువ అని ఒక భరోసాని ఆడ బిల్డ్ చేశాడు. దాంతో వాళ్ళంతా గుంజుకుపోయారు, అది విత్డ్రా చేసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. దాంతో ఒక రక్తపాతం స్టార్ట్ అయింది మన మార్కెట్లో. సో ఎటు చూసినా మదుపర్లకి భయం, ఊరు నాయన ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. సో మొత్తం మీద అటు తిరిగి ఇటు తిరిగి మార్కెట్ నిలబడాలంటే ఈ మధ్యతరగతికి ట్యాక్స్ రిబేట్ గవర్నమెంట్ ఇస్తేనే అనేటటువంటి ఒక విషయాన్ని గత 100 రోజుల నుంచి వివిధ భాషల్లో, తెలుగులో ఈ షేర్ మార్కెట్ గురించి మాట్లాడేవాళ్ళు, షేర్ మార్కెట్ గురించి నాలెడ్జ్ అదే సమాచారం ఇచ్చే ఛానల్స్ వాళ్ళు, అథెంటిక్ ఛానల్స్ వాళ్ళు, అలాగే సర్టిఫైడ్ ఫైనాన్షియల్ కన్సల్టెంట్స్, వివిధ ఛానల్స్లో వాళ్ళు ఇంటర్వ్యూస్ కావచ్చు చెప్పేవాళ్ళు, ఇట్లా అనేక రకాలుగా మొత్తం తెలుగు, హిందీ, ఇంగ్లీషు అన్ని భాషల్లో కూడా. మరి అలాగే నేషనల్ మీడియాలో ముఖ్యంగా ఎన్డీటీవీ ప్రాఫిట్ కావచ్చు, CNBC 18 channel కావచ్చు, మింట్ లాంటి ఛానల్ కావచ్చు, మన హిందీ ఇంగ్లీష్ లాంగ్వేజెస్లో చాలా సీనియర్స్, చాలా ఎక్స్పర్ట్స్, అలాగే కొన్ని మ్యూచువల్ ఫండ్స్ ఫండ్ మేనేజర్స్, వాళ్ళ ఇంటర్వ్యూస్, వాళ్ళు అందరూ కూడా మొత్తం ఒక వాయిస్ ఒక్కటే వినిపించారు సోషల్ మీడియా ద్వారా గవర్నమెంట్కి. ఏంటంటే మధ్య తరగతికి ట్యాక్స్ రిబేటు ఇవ్వకపోతే ఈ మనకి ఉన్న ఈ ఏకైక అవకాశం అదొక్కటే. ఈ మార్కెట్ అంతా కొంచెం నిలబడాలంటే, ఈ కన్జంప్షన్ ఇది పెరగాలంటే మధ్య తరగతికి రిబేట్ ఇవ్వాలి ట్యాక్స్లో. ఇప్పుడు ఉన్న 7 లక్షల వరకు కాదు, ఎంత ఎక్కువ ఇవ్వగలిగితే అంత ఎక్కువ వాళ్ళకి కొంచెం సర్ప్లస్ మిగిలి ఉంటుంది. అది కొనుగోలు శక్తి వాళ్ళు ఈ బైకులని అవని ఇవని బట్టలని ఇవని అవని అది పెరిగి కొంచెం మార్కెట్లు కలకలలాడుతుంటాయి. మార్కెట్లు నిత్యావసర మార్కెట్లు ఇవన్నీ కలకలలాడితేనే కదా, ఎందుకంటే షేర్ మార్కెట్ నిలబడాలి, గవర్నమెంట్కి ట్యాక్స్ రావాలన్నా ఏది రావాలన్నా ఇవన్నీ నిలబడితేనే మెయిన్ నిత్యావసర సరుకులకు సంబంధించినవి, ఈ డ్రెస్సెస్, ఇంకా వేరే ఫుడ్, ఇవి అవి ఇవి ఎంత కొనుగోలు శక్తి జరగాలంటే ఎవరు వెళ్తారు? ఈ ఉద్యోగులు, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగులు. వాళ్ళు ఉదాహరణకు 1 లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు అనుకుందాం, ఖర్చులు పోను ఒక 20,000 30,000 మిగిలితే అందులో ఏదన్నా కొనడానికి వాళ్ళు ప్లాన్ చేస్తారు. అలా కాకుండా మిగులు అనేది ఒక 5,000 10,000 లోపు 10-5 వేల లోపే అయింది అనుకుంటే, అమ్మో ఈ 10,000 జాగ్రత్త దాచుకోకపోతే మనకి ఏదన్నా అయితే కుటుంబానికి ఏదైనా ఎమర్జెన్సీ నీడ్ వస్తే ఎట్లా అనే ఒక భయం ఉంటుంది. దాంతో ఒక్క రూపాయి కూడా అనవసరంగా ఖర్చు పెట్టరు, ఎక్కడికక్కడ అది పొదుపులోకి వెళ్ళిపోయి ప్యాసివ్ అయిపోద్ది మార్కెట్ అంతా కూడా. సో దా విషయాన్ని ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్, ఈ సోషల్ మీడియా అంతా కూడా చాలా బాగా, మామూలుగా కాదు, అటు ప్రింట్ వెబ్ మీడియా కావచ్చు, ఇటు యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, నేషనల్ మీడియా యూట్యూబ్ ఛానల్స్, ఇట్లా అన్ని రకాలుగా ఒక్కటే విషయాన్ని BUDGET లో నిర్మలమ్మ గారు ట్యాక్స్ రిబేట్ గురించి ఏమీ మాట్లాడకపోతే షేర్ మార్కెట్ కుప్ప కూలిపోవటం ఖాయం. అసలు కొంతకాలం దేశం జీడిపి మొన్న వచ్చిన సంఖ్య కంటే కూడా ఇంకా పడిపోయే అవకాశం ఉంటుందని చెప్పి దాన్ని బలంగా తెలియజెప్పారు. అదే ప్రభుత్వం తరపున ఈ లోతుగా పరిశోధన చేసే ఆర్థిక శాఖ వాళ్ళు కూడా ఈ సోషల్ మీడియాలో ఎక్స్పర్ట్స్, అన్ని రకాల ఫండ్ మేనేజర్స్, అలాగే కంపెనీల సిఇఓలో ఇంటర్వ్యూస్, అలాగే ఇట్లా ఈ అందరివి కూడా గమనించడం జరిగినట్టుంది. మొత్తం మీద దేశం అంతా కూడా ఊహించినట్లుగానే 12.5 లక్ష కాన్సెప్ట్ అది. ఎట్లా ఈ విధంగా దేశవ్యాప్తంగా ఈ ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్, దీనికి సంబంధించి రీసెర్చ్ చేసిన వాళ్ళు అంతా కూడా కోడే కోయడంతో ఏది మిడిల్ క్లాస్కి రిబేట్ ఇవ్వాలి ట్యాక్స్లో, ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, ఇట్లా బిజినెస్ పీపుల్కి ఎవరికైనా సరే మొత్తం మీద 12.5 లక్షలు మెయిన్ ఎంప్లాయీస్ పాయింట్ ఆఫ్ వ్యూనే అది ట్యాక్స్ అనేది. సో ఇవ్వడంతో ఇప్పుడు దేశవ్యాప్తంగా హర్షం వ్యక్తమైంది. నిజంగా ఈ సోషల్ మీడియా లేకుండా ఉంటే అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది పెద్దగా వాళ్ళకు కూడా అర్థమయ్యేది కాదు. సో ఇది నిజంగా సోషల్ మీడియా ఒక పాజిటివ్ వేలో ఈ గవర్నమెంట్ ఇట్లా ఒక అంటే గవర్నమెంట్ వాళ్ళు చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు కొంతవరకు. ఇది కూడా ఏంటంటే దేశం మొత్తం ఒకటే అన్ని భాషల్లో కూడా దీని గురించే చెప్తున్నారు అన్నప్పుడు దాని యొక్క ఇంపాక్ట్ దాన్ని పరిగణలోకి తీసుకోవటం అయితే ఉంటుంది కదా, ఖచ్చితంగా ఉంటుందా లేదా? సో అక్కడ ఇట్లా తీసుకున్నారా అని అనడంలో డౌటే లేదు. తీసుకోవడంతోనే దాని యొక్క ఎఫెక్టే ఓవరాల్గా మిగిలిన రక్షణ రంగానికి ఎక్కువ కేటాయింపులు చేశారు. మరి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, ఎడ్యుకేషన్, పరిశోధనలకి కొంత తక్కువ అనే చెప్పాలి. సో ఇది మాత్రం ఏది ఈ రిడక్షన్ అనేది జరగడం వల్లే ఇప్పుడు కొంత మిగులు ఉండే అవకాశం ఉంది. కొనుగోలు శక్తి మధ్యతరగతుల్లో పెరిగే అవకాశం ఉంటుంది. మళ్ళీ మార్కెట్లు కలకల్లాడి ఆ రెవెన్యూ, ఈ ఫైనాన్షియల్ వీల్ అనేది అట్లా తిరిగేటటువంటి పరిస్థితి రావడానికి అలా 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 గవర్నమెంట్ వైపు నుంచి పాలసీ పరంగా BUDGET లో ఆ ట్యాక్స్ పరంగా ఈ చేంజ్ రావడానికి నిజంగా ఈ సోషల్ మీడియా అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది అనడంలో ఏ విధమైనటువంటి సందేహం అయితే నాకు లేదు. మన తెలుగులో ముఖ్యంగా మరి ఈ షేర్ మార్కెట్ గురించి చెప్పే వాళ్ళు, మరి అలాగే ఆ నాలెడ్జ్ ఇచ్చే channels like Money Purse, Day Trader Telugu, Stocks ప్రపంచం, ఇట్లా కొన్ని అథెంటిక్ ఉన్నాయి కదా, హంటర్, ఈ వీళ్ళు చెప్పే ఇది మెయిన్ ఎనాలిసిస్లో financial certified, SEBI certified consultants వాళ్ళు అందరూ కూడా, అందరూ ఫైనాన్షియల్ మ్యాటర్స్ వచ్చేసరికి, మార్కెట్ పరంగా వచ్చేసరికి అందరూ ఎంఫసైజ్ చేసింది ఈ ఒక్క పాయింటే. మిడిల్ క్లాస్కి BUDGET లో ట్యాక్స్ రిడక్షన్ ఇస్తేనే ఖచ్చితంగా ఏమన్నా మార్కెట్ కొంత కలకల్లాడి ముందుకెళ్తుంది, లేకపోతే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది అని చెప్పడం. దాంతో మరి ప్రభుత్వం వైపు నుంచి కూడా దీన్ని సీరియస్గానే పరిగణలోకి తీసుకొని మరి ఎవరు ఊహించని విధంగా 12,75,000 వరకు జీరో ట్యాక్స్ మరి ఇచ్చారు. నిజంగా ఇప్పుడు మనకి ప్రస్తుతం బయట పరిస్థితులు మన మార్కెట్కి అనుకూలంగా లేవు. చైనా అమెరికా మధ్య ట్రేడ్ వారు, టెక్నాలజీ వారు, ఈ A1 ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి స్టార్ట్ అయింది. మరి ఫారెన్ ఇన్వెస్టర్స్ అంతా మన మార్కెట్ నుంచి వాళ్ళు విత్డ్రా అయిపోతున్నారు, అమెరికా వాళ్ళంతా అటు వెళ్ళిపోతున్నారు. ఇటువంటి తరుణంలో నిజంగా ఇది గొప్ప గొప్ప గ్రేట్ మార్కెట్ని కాపాడే ఒక శ్రీరామ బాణం లాంటిదని చెప్పాలి. మొత్తం మీద అంటే మీడియాని ప్రాపర్ వేలో ఛానలైజ్ చేసి ఉపయోగిస్తే ఇటువంటి మంచి పనులు జరుగుతాయని చెప్పడం ఇక్కడ నా ఉద్దేశం. సో ఈ వీడియో నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి, ఒక లైక్ కూడా కొట్టండి. Thank you. జై హింద్.